అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మొత్తం సోయాబీన్ ఆ తర్వాత కంది అంతర పంటగా వేయడం జరిగింది. అంటే సోయాబీన్లో మనం ముఖ్యంగా ఎనిమిది ఫీట్లకు ఒక కంది సాలు అయితే వేయడం జరిగింది, మీరు గమనించవచ్చు, చూపించు. సో ఇది మొత్తం కంది సాలు అనమాట. ఈ ట్రాక్టర్ సహాయంతో, ట్రాక్టర్ సీడర్ సహాయంతో వేయడం జరిగింది. సో మీరు ఈ కంది నుంచి ఈ కందికి చూసుకున్నట్లయితే ఎనిమిది ఫీట్ల డిస్టెన్స్ అయితే ఉండడం జరిగింది. సో ఇట్లా మొత్తము ఇక్కడ సోయాబీన్ అంతర పంట కంది అయితే వేయడం జరిగింది అనమాట. సో ఇది వేసి సరాసరిగా ఒక ముప్పై రోజులు అయితే కావడం జరిగింది. సోయాబీన్ అయితే బాగా గ్రోత్ ఉంది. ఆ తర్వాత మనకి ఏంటంటే కంది కూడా దీన్ని కూడా మనం ఏంటంటే సి ఈ ముప్పై ఐదు నలభై రోజులు అప్పుడైతే ఖచ్చితంగా ఈ తలలు అయితే కటింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. తలలు కట్ చేయడానికి మనమైతే మిషన్ ఇస్తా ఉన్నాం. మిషన్ ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే దీనికి ఆల్రెడీ ఫస్ట్ స్ప్రే అయితే చేయడం జరిగింది సోయాబీన్కి అయితే. సెకండ్ స్ప్రే ఏం చేయాలి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి అనమాట. సెకండ్ స్ప్రే విషయానికి వస్తే ఖచ్చితంగా మీరైతే ఎప్పుడు చేయాలని కనుక మనం చూసుకున్నట్లయితే సాధారణంగా ఫస్ట్ స్ప్రే వచ్చేసి ఇరవై ఇరవై ఐదు రోజులకైతే చేస్తూ ఉంటారు. ఆ తర్వాత సెకండ్ స్ప్రే విషయానికి వస్తే మనకు మనకు ఏదైతే నలభై ఐదు యాభై రోజులప్పుడు అంటే నలభై నుంచి యాభై రోజుల మధ్యలో ఒక మంచి స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. దానికోసం అయితే మనము ఒక బెస్ట్ మందు అయితే తేవడం జరిగింది. ముఖ్యంగా ప్రధాన సమస్య ఇందులో ఏంటంటే ఆ కాండం తొలిచే పురుగు ఒకటి ఉంటుంది. ఆ తర్వాత మనకు ఆకులు ఏదైతే లద్దె పురుగు కానీ శనగపచ్చ పురుగు కానీ ఇలాంటి సమస్య అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానికోసం మనము agni అనేది ఒక మందు అయితే ఇస్తా ఉన్నాము. agni అనే మందు అనేది మనకు చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఇందులో ఎందులో అంటే మనకు సోయాబీన్లో ఈ కాండం తొలిచే పురుగుకు, ఆ తర్వాత మనకు ఏదైతే దొడ్డు పురుగులు ఉంటాయి కదా, శనగపచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ పొగాకు లద్దె పురుగు కానీ ఇట్లా అన్ని రకాల పురుగులకైతే చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇందులోనే కాదు, మనం ఏదైతే ఆ పత్తి పంటలో కాండం తొలిచే పురుగు ఉంటుంది, ఆ తర్వాత వంకాయలో కూడా కాండం తొలిచే వంకాయకు హోల్స్ చేసి లోపల తింటూ ఉంటుంది. సో అలాంటి పురుగులు కూడా వంకాయలు కూడా చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఈ agni అనే మందు అయితే పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు సోయాబీన్లో రెండవ స్ప్రే తీసుకునేటప్పుడు ఈ ఏదైతే అగ్నితో పాటు మీరు ఒక ఫంగిసైడ్ అయితే తీసుకోండి అనమాట. agni తీసుకొని agni ఫార్టీ ఎంఎల్ ఇరవై లీటర్ల దానికి ఫార్టీ ఎంఎల్ agni పోయండి. ఆ తర్వాత ఈ రోకో అనే ఒక ఫంగిసైడ్ నలభై గ్రాములు అయితే పోసుకొని కొట్టుకుంటే సరిపోతుంది. దీంతోపాటు మంచి ఫ్లవర్ రావడానికి, ఆ తర్వాత ఏంటంటే మంచి మంచిగా ఫ్లవర్ సెట్ కావడానికి మీరు ఇసాబియన్ అనే ఒక టానిక్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇసాబియన్ లేదంటే బయోవిటా ఎక్స్ లాంటి టానిక్ అయితే తీసుకోండి, సరిపోతుంది. సో ఇట్లా తీసుకుంటే మనకు మంచి సైడ్ బ్రాంచెస్, ఫ్లవర్, ఆ తర్వాత మనకు పురుగు కూడా నియంత్రణలో ఉంటుంది. తద్వారా మనకు ఏదైతే ఈ సోయాబీన్లో మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి వీడియోలు నేను ప్రతిరోజు తెస్తూ ఉంటా కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.